నవాబుపేట మండలంలోని రహదారులు, ఇతర సమస్యలపై వినతిపత్రం ఇవ్వడానికి చించల్పేట్ గ్రామానికి వెళ్తున్న టీఆర్ఎస్ మండల అధ్యక్షులు దయాకర్ రెడ్డి, మండల కార్యవర్గ సభ్యులను పోలీసులు అరెస్ట్ చేశారు. మంత్రులు, ఎమ్మెల్యే పర్యటన నేపథ్యంలో ముందస్తు అరెస్టులు చేయడంతో బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు.
కాబట్టి కాంగ్రెస్ నాయకులారా జాగ్రత్తగా ఉండాలి. మీరందరూ కూడా పోలీసులు పొద్దుగాల నుండి మా ఎమ్మడి పడ్డారు. పోలీసులు మొత్తం కూడా మమ్మల్ని పోలీసులు మొత్తం పొద్దుగాల లేచిన సంధి మా ఇంట్లో చుట్టూ తిరుగుతున్నారు మొత్తం. మేమేమైనా ఉగ్రవాదులమా? మేమేమైనా రౌడీలమా? ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తే తప్పు, ఇది తప్పు, ప్రజాస్వామ్యంలో తప్పు. ఈ రోజు నిరసన కార్యక్రమం ఏంటంటే, ఈ రోజు నవపేట మండలంకు చించల్పేట స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి గ్రామానికి మంత్రులు రావడం జరిగింది. మంత్రులు రానికి సిగ్గుశరం ఉండాలి. ఇది రావు సార్ ప్లీజ్. ఎందుకంటే ఏం చేసిరని మీరు వస్తున్నారు, ఏం చేసిరని వస్తారు, మీరు ఏం చేసిరని వచ్చారు.
సీఎం
నవాబ్పేట మండలంలో చూసుకోండి ఒకసారి, ప్రధాన మండలం లోపల ఉన్నటువంటి రహదారి ఈ రోజు కూడా మొత్తం చూస్తే ఎక్కడ చూసినా గుంతలమయం. ఈరోజు వాళ్ళు వస్తున్నారని చెప్పేసి ప్రధాన ప్రతిపక్షంగా మేమందరం పోయి కూడా వాళ్ళకి రిప్రజెంటేషన్ ప్రజాస్వామ్యం లోపల ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం లోపల ఒక ప్రధాన ప్రతిపక్షంగా పోయి ఒక మెమరాండం ఇద్దామని మేమనుకుంటే పొద్దుగాల పొద్దుగాల లేచి మేము ఇంకా తిండి కూడా తినలేదు.
ప్రివెంట్ అదే చెప్తా చెప్తున్నా సార్, ఇంటర్నల్ ఎంత పదిహేను మంది మేము ఇద్దరు ఉన్నాము సార్. సార్ సార్ ఇక మాట్లాడు
పోలీసులు మమ్మల్ని తీసుకొని వచ్చి అక్రమంగా అరెస్టులు చేస్తా ఉన్నారు. ఈరోజు ప్రజాస్వామ్యం లోపల పోలీస్ రాజ్యమా ఇది? ప్రజాస్వామ్యమా?
సార్ సార్ నేను ఒక చిన్న లెక్క ఒక వాయిస్ ఇస్తున్నాం సార్, అంతే వాయిస్ ఇస్తాం సార్.
పొద్దుగాల నుండి ఫోన్లు చేసి ఇండ్ల కాడికి వచ్చి మమ్మల్ని అక్రమ అరెస్టులు చేస్తారు.
ఎక్కడ హోమ్
ఇంటికాడ తల్లిదండ్రులు, భార్య పిల్లలు కూడా భయపడేటటువంటి ప్రసక్తి ఈరోజు నవాబ్పేట పోలీస్ స్టేషన్ లోపల జరుగుతా ఉన్నది. దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. తాస్మా స్థానిక ఎమ్మెల్యే యాదవ్ గారు, మీరు ప్రజలతోటి ఎలా ఓట్లు బీఆర్ఎస్ లో గెలిచి మీరు పోయిర్రు, కాంగ్రెస్ లో పోయిర్రు, కాంగ్రెస్ లోకి పోయి అక్రమ అరెస్టులతోటి మమ్మల్ని చేస్తే మేము
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సీఎం.
ఎందుకంటే రోడ్లు మంచిగా.